నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక సీనియర్ మోస్ట్ advocate గారు కేసులు ఫైట్ చేశారు. మరి కేసులు ఫైట్ చేసేటప్పుడు ఫీజులు ఇవ్వాలి కదా. ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని అడిగినా కూడా ఇవ్వకపోతే ఇంకా చేసేది లేక గౌరవ సుప్రీంకోర్టులో ఆమ్ ఆద్మీ పార్టీ కేసు ఫైల్ చేసింది. ఇట్లా సెంట్రల్ గవర్నమెంటు అడ్వకేట్తో పని చేయించుకుని ఇట్లా డబ్బులు ఇవ్వట్లేదు, ఇది చాలా అన్యాయం, అతను కష్టపడ్డారు కాబట్టి అతని ఫీజు ఇచ్చేటట్టు ఆదేశించండి కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ఇట్లా కేసు ఫైల్ చేస్తే ఇది single judge justice Sanjeev Khanna చాలా అంటే చాలా సీరియస్ తీసుకున్నారు. మీరు అడ్వకేట్లతో పని చేయించుకుంటారు, వాళ్ళకి రావాల్సిన న్యాయమైన ఫీజులు ఇవ్వటం కోసం మీరు ఇట్లా డ్రాగ్ చేయడము, తప్పించుకోవడము, తిప్పించడము ఎంతవరకు సబబు? కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ సదరు advocate గారికి ఫీజులు ఇవ్వాల్సిందే, లేకపోతే మ్యాటర్ చాలా సీరియస్గా అవుతుంది అని చెప్పి ఆదేశాలు ఇస్తూ ఈ రిట్ని డిస్పోజల్ చేశారు. చూసారా, పని చేయించుకుని ప్రైవేట్ ఇండివిజువల్ ఎగ్గొట్టారు అంటే అది వేరే విషయం. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఖజానా నుంచి ఇవ్వాల్సిన ఇట్లాంటి ఫీజులు ఇవ్వకుండా ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టుగా, అడ్వకేట్లు ఏం పని లేనట్టుగా ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబు అని అందరూ వాపోయారు. కాబట్టి అడ్వకేట్లకి పని చేయించుకున్న తర్వాత ఫీజులు ఇవ్వడం భావ్యమే కదా, ఇట్లా ఎగ్గొడితే ఏమైనా న్యాయం ఉంటుందా అని అందరూ ముక్కు మీద వేలేసుకుని ఇట్లా ఆశ్చర్యపోయారు. Thank you.